Common man voice, me Nandam. Good morning. ఈరోజు డాక్టర్ కిషోర్ గారు, హేమావతి గారిని కొన్ని విషయాలు నేను అడగాలని. ఈ మధ్యకాలంలో చికెన్ మీద వాట్సాప్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దాన్ని మైక్రోస్కోప్లో చూపించి దాని లోపల చిన్న చిన్న మా బ్యాక్టీరియా పురుగులు తిరుగుతున్నాయి, వైరస్ తిరుగుతుంది, అసలు తినొద్దు, చికెన్ తినొద్దు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఆ చికెన్ తినొచ్చా, తినకూడదా, అసలు ఏంది సార్? దాని మీద మైక్రోస్కోప్లో చూపించారు కదా, అది ఏంది?
అంటే మైక్రోస్కోప్లో మన చేయి పెట్టినా కూడా దాంట్లో ఉంటాయి క్రిములు. ప్రతి దగ్గర ఉంటుంది. మైక్రోస్కోప్లో మన చుట్టుపక్కల అంటే బ్యాక్టీరియా ఎంత ఉంటాయి, మన కళ్ళకు కనిపించేంత ఉంటాయి. చాలా చిన్న చిన్నవి ఉంటాయి, ప్రతి దగ్గర ఉంటాయి. దాంట్లో మనకు ఉపయోగపడే ఉంటాయి, ఉపయోగపడని కూడా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మనం పాలు తాగామనుకోండి ఆహారంగా, పాలు పొట్టలోకి వెళ్ళి పెరుగు అవుతుంది. పెరుగు అయినాకనే మనకి మామూలు మెటబాలిజంలోకి వెళ్తుంది. ఆ పెరుగు కింద మారాలంటే కూడా మనకి బ్యాక్టీరియా ఉండాలి. అలాగే డయేరియా అవుతుంది, చాలా మందికి మోషన్స్ అయిపోతాయి. మోషన్స్ అయిపోతే దాన్ని కంట్రోల్ చేయాలన్నా కూడా మనకి లాక్టోబాసిల్లస్ అనే కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ టాబ్లెట్ మనం ఇస్తాం. కాబట్టి మన శరీరంలో కూడా కొన్ని అవసరమైన బ్యాక్టీరియాలు ఉంటాయి.
ఉంటాయి.
సో మైక్రోస్కోప్ ఏది పెట్టినా కూడా, ఏది పెట్టినా అక్కడ వైరస్లు ఉంటాయి, బ్యాక్టీరియా ఉంటాయి. వైరస్ వీళ్ళు చూడలేరు. మన మామూలు మైక్రోస్కోప్లో, ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్లో ఎంత వైరస్ చూడలేము. ఈ బ్యాక్టీరియా ప్రతి దగ్గర ఉంటాయి. దీని ఏదో కొత్త కనుక్కున్నట్టు చికెన్ ముక్కను తీసుకుని లోపల పెట్టి దాంట్లో బ్యాక్టీరియాలు ఉన్నాయని చెప్పి ఇది దుష్ప్రచారం. ఇది మెయిన్గా ఏంటంటే వాట్సాప్ హైక్ చేసి వ్యూస్ కోసం, దానికి రేటింగ్ కోసం, వీటి కోసం చేసే ప్రయత్నం తప్ప దాంట్లో ఎటువంటి నిజం లేదు. అయితే ఒకటి, ఎంతో కొంత చికెన్లో కానీ మటన్లో కానీ మీట్ ఫుడ్స్లో స్టోర్డ్ ఫుడ్ అయితే మాత్రం ప్రాబ్లం ఉంటుంది. స్టోర్డ్ ఫుడ్ తినడం వల్ల, అంటే ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్ తీసుకున్నా కానీ పెద్ద పెద్ద హోటల్లో పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటాయి. దాంట్లో ఏంటంటే ఒకసారిగా బల్క్గా కొంటారు, వాడింది వాడిన వరకు వాడతారు, వాడింది మొత్తం కూడా మళ్ళీ స్టోర్ చేసి దాన్నే పెడుతుంటారు. కాబట్టి ఏ హోటల్ అయినా అది స్టోర్డ్ ఫుడ్ ఉంటుంది. స్టోర్డ్ ఫుడ్లో మనకి ఖచ్చితంగా ఆ నియమాలు ఉంటాయి. అంటే ఎంత టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి, ఆ టెంపరేచర్లో ఫ్రిడ్జ్ మెయింటైన్ చేస్తే తప్ప మిగతా టెంపరేచర్లో మెయింటైన్ చేస్తే దాంట్లో అది కలుషితం అయ్యే అవకాశం ఉంటుంది. దాని నుంచి మనకి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ, బ్యాక్టీరియా మనకు కనిపించదు, మామూలు పురుగులు కూడా కనిపించే అవకాశం ఉంటుంది ఆ స్టోర్ చేయడం వల్ల. స్టోర్డ్ ఏదైనా సరే ఆ ఫుడ్ మనకి ప్రమాదంగానే ఉంటుంది. ఫ్రెష్గా మన ముందు కట్ చేసి ఇచ్చే దాంట్లో పెద్దగా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనం కళ్ళతో చూస్తుంటాం. మనం కళ్ళతో చూసేదే మనకి నమ్మకం తప్ప మైక్రోస్కోప్ కింద ఏ వస్తువు పెట్టినా కూడా బ్యాక్టీరియా ఉంటుంది.
అంటే బాగా వాష్ చేయాలి, బాగా క్లీన్ చేయాలి.
అంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడే తీసిన, ఫ్రెష్గా తీసిన చికెన్ లెగ్ పీస్లో చెక్ చేసి చూపించారు. అది ప్రచారం జరుగుతోంది.
అదే నువ్వు ఎక్కడ తీసినా చెప్పే కదా, మన చేయి ఇట్లా పెట్టామంటేనే ఈ ప్రాంతంలోనే 1 లక్ష ఉంటాయి బ్యాక్టీరియాలు.
ఓకే.
సో మన చుట్టూ ప్రాంతాల్లో ఉంటాయి, మన ఒంటి మీద ఉంటాయి, మన తినే దాంట్లో ఉంటాయి, ప్రతి దగ్గర ఉంటాయి. కాబట్టి బ్యాక్టీరియా లేకుండా ఎట్లా ఉంటుంది? బ్యాక్టీరియా మన కళ్ళతో చూసేది కాదు కదా, గాల్లో ఉండేది, అవన్నీ వస్తువుల్లో ఉంటాయి.
మన నోట్లో, మన ముక్కులో, మన జిఐటిలో అన్నిట్లో ఉంటది.
ఏడైనా ఉంటాయి. కాబట్టి అవన్నీ తీసుకోకూడదు. మైక్రోస్కోప్ కింద పెట్టకుండా మనకు కనిపించేది కరెక్ట్, కానీ మైక్రోస్కోప్ కింద ఏది పెట్టినా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి దీనివల్ల ఏంటంటే అపోహలు సృష్టించడం జనాల్లో, దీనివల్ల ఏంటంటే చిన్న చిన్న పౌల్ట్రీ ఫామ్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే ఈ అపోహల వల్ల జనాల్లో కూడా విపరీతంగా అంటే ఇంటాలరెన్స్ అంటాం కదా, ఇంటాలరెన్స్ పెంచుతున్నారు ఈ మధ్య. హేట్రేడ్, ప్రతి విషయం మీద చెడు ప్రచారం చేయడం, మంచి కంటే చెడుని ఎక్కువ ప్రచారం చేయడం. ఎందుకంటే మనిషి స్వభావం ఏంటంటే మంచిని ఎంత చెప్పే తక్కువ చూస్తారు, ఎవరు చెడు అంటే ఇమీడియట్గా ఎక్కువ మంది చూస్తారు. ఒక నష్టం జరిగిందంటే ఎక్కువ మంది చూస్తారు లాభం జరిగిందనికంటే. ఈ యొక్క బలహీనతను ఉపయోగించుకుని వాట్సాప్ కానీ యూట్యూబ్లో కానీ వీళ్ళు వ్యూవర్షిప్ కోసం పెంచుకోవడం తప్ప ఇటువంటి నమ్మొద్దండి. మనం మన ముందు ఫ్రెష్గా చేసుకున్న దాన్ని నీట్గా కడుక్కొని బాయిల్ చేసుకొని తింటే ఎటువంటి సమస్యలు రావు.
ఇప్పుడు మనం చూసాం కదా, ఇప్పుడు ఈ దుష్ప్రచారం వల్ల ప్రజలు, పిల్లలు ఆ ప్రోటీన్ ఫుడ్కి దూరం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి చోట వాతావరణం అంతా కూడా బ్యాక్టీరియాతోనే నిండి ఉంటుంది. అయితే మనకి కంటికి కనబడదు. ఆ మైక్రోస్కోప్లో చూస్తే వాతావరణంలో గాలిలో ఉంటుంది, చర్మం మీద ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడ ఏ ప్రాంతం మీద మైక్రోస్కోప్ పెట్టినా క్రిములు, కీటకాలు ఇవన్నీ కూడా కనబడతాయి, బ్యాక్టీరియా కనబడుతుంది. కాబట్టి దీన్ని ఆసరా తీసుకొని ప్రోటీన్కి దూరం వద్దు, దూరం కావద్దు. అదేవిధంగా బాగా ఉడకబెట్టి మంచి బాగా కడిగి ఉడకబెట్టి తినడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది డాక్టర్లు చెప్పే విషయం. దీన్ని అర్థం చేసుకుంటారని మీ కామన్ మ్యాన్ మీతో పాటు.